సిల్వర్ స్క్రీన్ ఈవెంట్ అయినా, స్మాల్ స్క్రీన్ ప్రోగ్రామ్ అయినా స్టేజ్పై యాంకర్దే హవా. వారి యాంకరింగ్తోనే ప్రోగ్రాం జోష్గా రన్ అవుతూ ఉంటుంది. అలాంటి యాంకర్లు ఇప్పుడు మన తెలుగులో చాలామందే ఉన్నారు. అయితే యాంకర్స్ అనగానే టక్కున గుర్తొచ్చే ఫేమస్ పర్సనాలిటీస్ మాత్రం కొద్ది మందే. మరి వారెవరు, అసలు ఒక ప్రోగ్రాంకు వారు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారు అన్న విషయాలు ఈ వీడియోలో చూద్దాం. టూ డికేట్స్కి పైగా ఎదురన్నదే లేకుండా సాగిపోతున్నారు anchor suma. తనదైన టాకింగ్ పవర్తో ఎలాంటి వేడుకనైనా సూపర్ హిట్ చేస్తారు. అందుకే ఇప్పటికీ నెంబర్ వన్ యాంకర్గా ఉన్నారు. సుమ ఒక్కో ఈవెంట్కి ఫోర్ ల్యాక్స్ వరకు తీసుకుంటారని టాక్. టాలీవుడ్లో నెంబర్ వన్ మేల్ యాంకర్గా కంటిన్యూ అవుతున్నారు ప్రదీప్. తనవైన పంచులతో ప్రతి ప్రోగ్రాంలో జోష్ నింపుతారు. అందుకే ఈయన ఒక్కో షోకు టూ ల్యాక్స్ వరకు తీసుకుంటారని సమాచారం. ఫీమేల్ యాంకర్స్లో అనసూయ కూడా ముందు వరుసలోనే ఉంటారు. jabardasth లో యాంకర్గా చేసినప్పటి నుండి స్టార్ యాంకర్గా మారిపోయారు. ఈమె ఒక ఎపిసోడ్ కోసం టూ టు త్రీ ల్యాక్స్ వరకు తీసుకుంటారని తెలుస్తుంది. అనసూయ రేంజ్లో అంతే పాపులారిటీ సంపాదించుకున్న యాంకర్ రష్మి తనదైన బ్యూటీ, డిఫరెంట్ మాడ్యులేషన్తో టాప్లో ట్రెండ్ అవుతున్నారు. ఈమె ఒక ప్రోగ్రామ్కి టూ టు త్రీ ల్యాక్స్ వరకు తీసుకుంటారని సమాచారం. శ్రీముఖి సైతం అందరికీ వెల్ నోటెడ్ యాంకర్. ముఖ్యంగా బుల్లితెరపై ఆమె సందడే వేరుగా ఉంటుంది. శ్రీముఖి ఒక్కో ఈవెంట్కి టూ టు త్రీ ల్యాక్స్ వరకు తీసుకుంటారని టాక్. ఇక ప్రదీప్ తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న మేల్ anchor ravi. ఇతను ఒక ఈవెంట్కు లక్ష రూపాయల వరకు తీసుకుంటారని తెలుస్తుంది. ఇక యాంకర్ వర్షిణి ఒక్కో ఎపిసోడ్కు యాభై వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకుంటారని, అలాగే మంజుష కూడా ఒక్కో కార్యక్రమానికి యాభై వేల వరకు తీసుకుంటారని టాక్.